అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈరోజు అత్యవసరంగా ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, ఈ రోజున రాజవొమ్మంగిలో రాజవొమ్మంగి మండల జడ్పీటీసీ వడుగుల జ్యోతి గారు రాజీనామా చేస్తున్నామని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో జరిగిన అంశాలన్నీ కూడా వాట్సాప్లో కూడా రావడం జరిగింది. అది మేము తెలుసుకుని మరి ఈ రోజున ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి పార్టీ ఆదేశాల మేరకు మరి ఆమెకు జడ్పీటీసీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఆమెకైతే పార్టీలో ఏ విధమైన పదవులు కానీ కార్యకర్తగా కానీ ఎప్పుడు కూడా తిరగలేదు. ఆమె భర్త అంకం రవి అయితే మట్టుకి పార్టీకి సేవ చేశాడు, పార్టీ కార్యకర్తగా కృషి చేశాడు ఎన్నో సంవత్సరాలు. దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి అనంతబాబు గారు ఎమ్మెల్యే గారు కూడా సాధారణ కార్యకర్త కూడా పదవి కల్పించాలనే మంచి ఉద్దేశంతో ఆమెకు జడ్పీటీసీ టికెట్ కేటాయించడం జరిగింది. ఆ కేటాయించినప్పుడు వాళ్ళు అడ్డుకున్నారు, వీళ్ళు అడ్డుకున్నారు అని ఇప్పుడు సాకులు చెప్పడం అది కరెక్ట్ కాదు. మరి వాళ్ళు వీళ్ళు అడ్డుకుంటే అప్పుడే రాజీనామా చేసేయాలి కదా. ఇప్పుడు వరకు పదవి అనుభవించి మరి ఎవరో పార్టీలు పెట్టిన ప్రలోభాలకు లొంగి పార్టీ మీద బురద జల్లి మండల కేడర్ తోటి పడలేదు, మండల కేడర్ గుర్తించలేదు, అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళాం, అధిష్టానం గుర్తించలేదు అని చెప్పడం అది ఒక జడ్పీటీసీగా సభ్యత కాదు. మరి ఈ రోజున పార్టీకి న్యాయం జ పదవికి న్యాయం జరగలేదు, ప్రజలకు న్యాయం చేయలేకపోతున్నాను అని అంటున్నారే ఆ జడ్పీటీసీ గారు. మరి ఆమె పదవికి న్యాయం జరగనప్పుడు, ఆమె ప్రజలకు న్యాయం చేయలేనప్పుడు ఇంకా పదవి మరి వైఎస్ఆర్ పార్టీ ఫ్యాన్ గుర్తుపై జగన్మోహన్ రెడ్డి గారు, బాబు గారు ఇచ్చింది కాబట్టి ఆ పదవి కూడా రాజీనామా చేసి ప్రజల్లోకి వెళ్తే తెలుస్తుంది. కానీ ప్రజలందరూ నన్ను చాలా ఆదరించారు, భారీ మెజారిటీతో నెగ్గించారని చెప్పడం కూడా జరిగింది. ఒక విషయం చెప్తున్నాను, మాకు ఎనిమిది మంది ఎంపీటీసీలు పోటీ చేశాం మా పార్టీ తరఫున. ఎనిమిది మంది ఎంపీటీసీలకి పన్నెండు మంది ఎంపీటీసీలు పోటీ చేస్తే, పదకొండు మంది ఎంపీటీసీలు పోటీ చేస్తే ఎనిమిది మంది ఎంపీటీసీలు నెగ్గడం జరిగింది. మాకు ఎనిమిది మంది ఎంపీటీసీలకి పద్దెనిమిది వందల మెజార్టీ రావడం జరిగింది. ఆ ఎంపీటీసీకి పడిన ఓట్లు కూడా జడ్పీటీసీకి పడలేదు, పదిహేడు వందల చిల్లర పడింది, వంద ఓట్లు డిఫరెన్స్ పడింది. ఎంపీటీసీలకు పడిన ఓట్ల మీద వంద తక్కువ పడింది. కాబట్టి ఎంపీటీసీలు అందరూ నెగ్గితేనే జడ్పీటీసీ కూడా నెగ్గడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి మండల కేడర్ తోటి విభేదాలు, దాని గురించి నేను పార్టీ మారుతున్నాను అంటున్నారు. మరి మీకు ఎవరైతే టికెట్ ఇచ్చారో, ఎంత మీ మీద నమ్మకం పెట్టుకుని ఎమ్మెల్యే గారు బాబు గారు టికెట్ ఇచ్చారో వాళ్ళ గురించైనా సరే మీరు ఆలోచించి ఒకసారి నిర్ణయం తీసుకుంటే బాగుండు. మరి వారి దృష్టికి తీసుకెళ్ళాము, వాళ్ళు మాకు న్యాయం చేయలేదని కూడా మీరు చెప్పడం జరిగింది. మీకు టికెట్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళే మీకు న్యాయం చేయలేదని చెప్తున్నారు, మండల కేడర్ న్యాయం చేయలేదని చెప్తున్నారు. ఇది ఒక జడ్పీటీసీగా మీరు ప్రజాప్రతినిధిగా అనవలసిన మాటలు కాదు. మరి ముందు ముందు కూడా మరి బాబు గారు తీసుకునే నిర్ణయం ఎవరిని ఏ ఏ కుర్చీలో కూర్చోబెట్టాలన్నా ఎమ్మెల్యేని అవనండి, ఎంపీ గారిని అవనండి, ఎంపీపీలు, ఎంపీటీసీ, సర్పంచ్లు అవనివ్వండి, అత్యధిక మెజార్టీతో రేపు రాబో కాలంలో ఎమ్మెల్యేని కూడా మాకు సైనికులాగా ఎంపీటీసీలు, సర్పంచ్లు, కార్యకర్తలు, నాయకులు కూడా నడుం బిగించి ఇంకా మంచి ఉత్సాహంతో పనిచేయడానికి ముందుకు వస్తున్నారు. పార్టీలో ఎంతోమంది వస్తుంటారు, ఎంతోమంది ఇష్టం లేక వెళ్ళిపోతుంటారు. కానీ వెళ్ళేటప్పుడు పార్టీ మీద, పార్టీలో ఉన్న నాయకుల మీద బురద జల్లి వెళ్ళటం ఇది మంచి పద్ధతి కాదని తెలియజేస్తూ విరమించు.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ప్రతి మహిళ కూడా ముందుండాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రతి స్థానం కూడా మహిళకి ఇవ్వడం జరిగింది. సర్పంచ్ కానుంచి అలాగే ఎంపీటీసీ, ఎంపీపీ, జడ్పీటీసీ పదవులు ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు జగన్ గారు మరి ఏదైతే ఉద్దేశించి మరి మహిళలకి ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందో, అదేవిధంగా రాజవొమ్మంగి మండలంలో మరి వడుగుల జ్యోతి అనే మహిళకు జడ్పీటీసీగా మరి బీఫామ్ ఇచ్చి మరి భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఈరోజు పార్టీకి ఆవిడ మరి టీడీపీ వాళ్ళు మరి ఒత్తిడి వల్ల ఒత్తిడి వల్ల మరి ఈరోజు పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజలు ఈరోజు నమ్ముకొని ఒక సర్పంచ్ కానుంచి ఎంపీటీసీలు కానీ అలాగే ఎంపీపీలు కానీ జడ్పీటీసీలు కానీ ఈరోజు ఏదో ప్రజలకి సేవ చేస్తారనే ఉద్దేశంతో ఈరోజు మరి మనల్ని ఎన్నుకుని ఎన్నుకున్న ప్రజలకి మరి ఏం చేయాలా అనే మరి ఈరోజు మన వడుగుల జ్యోతి గారు మరి పార్టీకి రాజీనామా చేయడం అనేది జరిగింది. మరి పార్టీకి రాజీనామా చేశారు. అదేవిధంగా ఈరోజు మరి నా నా పదవికి మరి అసంతృప్తితో అని అంటా ఉన్నారు. అసంతృప్తి అంటే అసంతృప్తితో మరి నాకు ఏ విధమైన మరి పార్టీ నుంచి కానీ అదేవిధంగా మరి నాకున్న గౌరవం కూడా నాకు ఎంపీటీ జడ్పీటీసీగా గౌరవం లేదని అసంతృప్తితో నేను రాజీనామా చేయడం అనేది జరిగిందని చెప్తా ఉన్నారు. మరి అసంతృప్తి అంటే పార్టీ కాదు, పదవికి పదవికి రాజీనామా చేయాలి. అసంతృప్తి ప్రజలకు ఏం చేయలేకపోతున్నానని ఆవిడ చెప్తా ఉన్నారు. ప్రజలకు చేయలేకపోయిన పదవికి మరి ఈరోజు పార్టీ కాదు పదవికి చెయ్యాలి. పదవికి చేసినట్లయితే మరి ఆవిడ అన్న మాటకి ఒక అర్థం ఉంటుందని ఎంపీపీగా, అలాగే సర్పంచ్లు, ఎంపీటీసీలుగా మా పార్టీ వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి మాటగా నేను చెప్తా ఉన్నాను. మరి ఈరోజు పార్టీకి రాజీనామా చేశారు, మేమందరం చాలా మరి చింతిస్తున్నాము. అయితే ఈరోజు ఆవిడ పార్టీకి రాజీనామా చేసినంత మాత్రాన మరి ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి పట్టం కట్టడానికి మరి సిద్ధంగా ఉన్నారని నేను చెప్తా ఉన్నాను. మరి ప్రజల ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి భారీ మెజార్టీతో ఈరోజు గెలిపించడానికి, అలాగే జగన్ గారు కానివ్వండి, మా ఎమ్మెల్యే గారు కానివ్వండి, అలాగే అనంతబాబు గారు కానివ్వండి, ఈరోజు ప్రజల మధ్యకి వెళ్తూ ఉంటే ఎంతో ఉత్సాహంతో ప్రజలు ఆయన్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. మరి ఆవిడ వెళ్ళిపోయినంత మాత్రాన మాకు ఎలాంటి భయం లేదని ఈరోజు నేను తెలుపుకుంటూ ఉన్నాను.